అందరికీ నమస్కారం అండి. ఎవరో అవమానించారని బాధపడుతూ ఉన్న వారికైతే ఈ కథ తప్పకుండా వినాల్సిందే. బేసిక్గా మన డైలీ లైఫ్లో ఏదో ఒక అవమానం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఏ విధంగానైనా సరే ఇతరులు మన మనసు నొప్పించడం కానీ ఏదో ఒక విధంగా బాధ పెడుతూ ఉంటారు. మన మనసు కూడా బాధగా ఉంటుంది, అయ్యో వాళ్ళు నా అవమానించారు, నేను అవమానపడ్డాను అని. ఇలా బాధపడే వారి కోసమే ఈ కథ. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో రంగారావు అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. చాలా డబ్బున్న అతను. అతనికి చాలా డబ్బుంది అని కొంచెం గర్వం అనేది తప్పకుండా అతనిలో ఉందన్నమాట. ఆ గర్వం అనేది ఏదో ఒక సమయంలో చూపిస్తూ ఉంటాడు అతను. అలా ఉండగా ఒకరోజు అతని చెవులో ఒక విషయం అనేది పడింది. ఈ ఊరి చివర ఒక మండపం ఉంది. ఆ మండపంలో డైలీ ఒక పెద్ద ఆయన వచ్చి, ఒక జ్ఞాని ఒక జ్ఞాని వచ్చి ప్రసంగం అనేది చేస్తూ ఉంటాడు. మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు. ఊరు నుంచి, పక్క ఊరు నుంచి, తర్వాత చుట్టుపక్కల ఊర్ల నుంచి ఆ ప్రసంగం వినటానికి ఎంతోమంది ఆ సమయానికి వచ్చి అతని మాటలు వింటూ ఉంటారు. అతను చెప్పే మాటలు విని ఎంతోమంది జీవితం బాగుపడింది, మంచి జ్ఞానం అనేది కూడా పెం పెంపొందింది, ఎంతోమంది జీవితాలలో సమస్యలుంటే ఆ సమస్యలకు పరిష్కారం దొరికింది, బాధపడుతుంటే బాధకి తీర్పు అనేది దొరికింది అని చెప్పి ఊరూరా అందరూ జనం వస్తున్నారు అని అతను ఆ యొక్క ఋషి, ఆ జ్ఞాని గురించి ఈ ధనవంతుడికి చెవులో పడిందన్నమాట. విన్నాడు, అవునా, అంత జ్ఞాని అతను, ఊరూరు జనం వచ్చి అతని ప్రసంగం వినే అంత జ్ఞానిని నేను చూడాలి, అతని ప్రసంగం నేను వినాలి అని చెప్పి ఈ రంగారావు అనే ధనవంతుడు అక్కడికి ప్రసంగానికి వెళ్ళి వినాలి అని నిర్ణయించుకుంటాడు. సరే, ఇంకంత ధనవంతుడాయే, ఖచ్చితంగా అతనికి పని వాళ్ళు ఉంటారు కదా, ఆ పని వాళ్ళని ఒక అతన్ని తీసుకెళ్ళి కుర్చీ కూడా తన తోట తీసుకురమ్మని చెప్తాడనమాట. ఇక మొత్తానికి ప్రసంగానికి దగ్గరగా వెళ్తారు. ప్రసంగం ఆరంభమైంది. ఆ మండపంలో అందరూ కూడా ఊరూరి పల్లెటూరు నుంచి జనం వచ్చి చాలామంది ఆ ప్రసంగం వినటానికి అందరూ కూర్చొని ఉన్నారు. ఇక అతని ప్రసంగం కూడా ప్రారంభించబోతున్నాడు ఆ జ్ఞాని. ఇంతలో ఈ రంగారావు అనే ధనవంతుడు ముందుగా అందరికంటే ముందుగా కుర్చీ అనేది వేసుకొని కుర్చీలో కూర్చొని వింటూ ఉంటాడనమాట. చూశాడు ఆ జ్ఞాని. చూసి మీరు కొంచెం అలా వెళ్ళి నిల్చోండి అని చెప్పి చెప్తాడనమాట. పక్కకెళ్ళి నిల్చోండి, నేను పిలిచినప్పుడు రాండి, ఈ జనం అందరు ఉన్నారు కదా, ఆ జనమందరి వెనకాల నిల్చుకోండి అని చెప్పి ఆ జ్ఞాని చెప్తాడు. ఈ జ్ఞాని ఏది చెప్తే అది జరుగుతుంది, ఏదో మంచి విషయాలు చెప్తున్నారని ఊరూరా అనుకుంటున్నారు. ఇలా ఎవరిని ఏమీ అనకుండా నన్ను మాత్రమే జనం వెనకాల నిల్చోమన్నాడు, అందులో నేను పిలిచినప్పుడు రమ్మంటున్నాడు అంటే ఏదో ఒక కారణం ఉంటుంది, నేను స్పెషల్ అయి ఉండొచ్చు అని చెప్పి రంగారావు మనసులో అనుకొని అలాగే తన వెనక అందరి జనం వెనకాలనేది నిల్చుంటాడనమాట.
ఒక పది నిమిషాలైంది, ఇరవై నిమిషాలైంది, అరగంట కూడా అయిపోయింది. ప్రసంగం ముగి ప్రసంగం కొనసాగుతూ ఉంది. కానీ ఆ జ్ఞాని ఈ ద రంగారావుని కూర్చోమని పిలవలేదు, అస్సలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. చూశాడు చూశాడు చూశాడు, అసలు ఎంతో విసుగు చెందిపోయాడు అనమాట. నేనేంటి ఇతని ప్రసంగం వింటం వినటానికి రావటం ఏంటి, నాకైతే అస్సలు చాలా కోపం వచ్చేసింది అని చెప్పి రంగారావు వెంటనే దగ్గరికి వెళ్ళి, ఏంటి పిలుస్తానన్నారు కదా, నన్ను ఎందుకు పిలవలేదు అంటే, నేను పిలుస్తాను అని చెప్పాను, మీరెందుకు తొందరపడుతున్నారు, నేను పిలిచినప్పుడు రావాలి అంతే, ఇంకంతకు మించి సమాధానం చెప్పడు ఆ జ్ఞాని. ఇతనికి చాలా కోపం వస్తుంది. ఇతని దగ్గర జనం వస్తున్నారనే కదా ధనవంతుడు అని కూడా నన్ను చూడకుండా ఇలా అవమానిస్తున్నాడు, కాబట్టి ఇతనికి తగిన బుద్ధి చెప్పాలి అని చెప్పి రంగారావు వేరే ప్రసంగం అనేది వేరే ప్రసంగం చేసే వ్యక్తిని తీసుకొస్తాడనమాట. అతని ప్రసంగం దగ్గరే పక్కనే ఒక టెంట్ అనేది వేసి అందరినీ అక్కడికి రప్పించేలాగా వేరే ప్రసంగం వ్యక్తికి పిలుస్తాడు. కానీ ఎప్పటి నుంచో ఈ జ్ఞాని మాటలు విని జనాలు అలవాటైపోయారు కదా, ఎవ్వరు కూడా పక్క పక్క టెంట్లోకి వెళ్ళలేదన్నమాట. అంటే ఇంకొక ప్రసంగానికి వెళ్ళలేదు. ధనవంతుడికి అవమానంగా ఫీల్ అయిపోయాడు, ఏంటి ఎవరే రాలేదు అని చెప్పి చాలా బంగారు నాణ్యాలు అనేది ఒక కవర్ నిండా తెచ్చి, ఈ ప్రసంగం ఎవరైతే వింటారో, ఈ టెంట్లో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళకందరికీ కూడా ఒక్కొక్క బంగారు నాణ్యం అనేది ఇస్తాను అని చెప్పి చెప్తాడు. ఇంకేముంది, జనాలందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. ఒక్కొక్క బంగారు నాణ్యం తీసుకొని ఈ ధనవంతుడు ఏర్పరిచిన ప్రసంగం చేసే వ్యక్తి ప్రసంగం చేస్తున్నాడు కదా, అతని దగ్గర అందరూ కూర్చుంటారనమాట. ఈ జ్ఞాని దగ్గర ఎవ్వరే ఉండరు, అందరూ అయిపోతాడు. ఒకే ఒక వ్యక్తి మాత్రం అలాగే నిల్చొని చూస్తూ ఉంటాడు. అతను ఎక్కడైతే ఉన్నాడో అక్కడే నిల్చొని చూస్తూ ఉన్నాడు అనమాట, వింటూ ఉన్నాడు. అప్పుడు దగ్గరికి వెళ్ళి, నువ్వెందుకు అందరూ అక్కడ ఉంటే నువ్వు ఇక్కడున్నావు, రా వెళ్ళి మా ప్రసంగం చేసే దగ్గర కూర్చో, నీకు ఒక బంగారు నాణ్యం ఇస్తానంటే ఏమీ మాట్లాడకుండా అలాగే సమాధానం చెప్పకుండా ఈ జ్ఞాని చెప్పే ప్రసంగం మాత్రమే వింటున్నాడు అతను. తర్వాత ఏంటి చెప్పేది నీకు అర్థం కదా, నీకు ఐదు బంగారు నాణ్యాలు ఇస్తారా అంటాడు. అయినా కదలడు. సరే నీకు వచ్చి పది బంగారు నాణ్యాలు ఇస్తారా అంటాడు. నీకు ఒక ఇల్లు అనేదే రాసిస్తా, నా ఆస్తిలో ఉన్న ఒక ఇల్లుని నీకు విలువ గల ఇల్లుని రాసిస్తాను రా అని చెప్పి ఆ ధనవంతుడు పిలుస్తాడు. అయినా కానీ ఆ వ్యక్తి అలాగే నిల్చుంటాడు, రాను అని చెప్పడు, ఏమీ చెప్పకుండా ఈ జ్ఞాని చెప్పే ప్రసంగం మాత్రమే శ్రద్ధగా వింటూ ఉంటాడనమాట. చాలా అవమానపడిపోతాడు రంగారావు. వెంటనే ఆ జ్ఞాని దగ్గరికి వెళ్ళి, ఎవరితను, ఏంటి మాట ఉలుకు ఉలుకుడు పలకడు, ఇంత నేను మొత్తుకొని ఆస్తిస్తానంటే కూడా ఇవ్వట్లేదు, రావట్లేదు, ఎవరు అసలు ఇతను అని చెప్పి జ్ఞానిని ప్రశ్నిస్తాడు రంగారావు. అతను ఎవరో తెలుసా, ఈ ఈ దేశ ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజు. నువ్వు రాజుకే సగం ఆస్తి ఇస్తావా? ఇల్లు రాసిస్తావా? బంగారు నాణ్యాలు ఇస్తావా? అతను కూడా నీలాగే నేను రాజుని మొట్టమొదట అహం అహంభావంతో, అహంకారంతో, గర్వంతో ఇలాగే కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. కానీ నేను చెప్పాను, ఇలా అందరిలాగే వినయంగా ఎప్పుడైతే ప్రసంగం వింటావో అప్పుడే నీకు నేను మర్యాద ఇచ్చి చెబుతాను, లేకపోతే జనం వెనకాలే నువ్వు నిల్చుకోవాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పాను. అప్పటి నుంచి అతని కుర్చీ కూడా తీసేసి నా ప్రసంగం శ్రద్ధగా వింటున్నాడు. అంతేగాని ఇలా అతను అవమానపడ్డాడు అని నా ప్రసంగం వినటానికి రాలేదు. నా ప్రసంగాలు విన్నాక, నా సందేశాలు అతను విన్నాక అతనికి రాజ్యంలో ఉన్న ఎన్నో సమస్యలు తీర్చాడట, ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాడట. ఆ ఫేస్ చేసిన సమస్యలన్నీ తీర్చి రాజ్యాన్ని మంచిగా పరిపాలించడానికి నా మాటలు ఉపయోగపడ్డాయట. కాబట్టి అతను నీ దగ్గరికి రాడు. కాబట్టి అతను కూడా నీ మొదట్లో నీలాగే అవమానపడ్డాను అని చెప్తే రాజ్యానికి తగ్గ సమస్యలకు తగ్గ పరిష్కారాలు దొరికాయా? రా రాజుకి జ్ఞానం దొరికుండేదా? కాబట్టి అహంకారం అనే ముసుగు అనేది వద్దు. నువ్వు అవమానపడ్డావనే భావన అనేది నువ్వు తీసేసేయి. నువ్వు మంచిగా జీవితంలో ఎదగాలి, మంచి స్థాయికి వెళ్ళాలంటే మర్యాదగా వినయంగా జనం అందరితో పాటు నేను ఒకటిని, నాకు డబ్బుంది అని గర్వం లేకుండా శ్రద్ధగా ప్రసంగం వింటే నీ జీవితానికి సంబంధించిన మంచి విషయాలు దొరుకుతాయి. నీ జీవితాన్ని సరిగ్గా దిద్దుకోవచ్చు, మంచిగా జీవించవచ్చు అని చెప్పి ఆ జ్ఞాని వినయంగా బోధిస్తాడు. అప్పుడు రాజులాగే ఆ ధనవంతుడికి కూడా బుద్ధి వస్తుందన్నమాట. ఇంకెప్పుడు కూడా నేను అవమానపడ్డానని ఇలా అహంభావం అనేది నేను చూపించను అని చెప్పి మారి అప్పటి నుంచి కూడా అతను డైలీ అందరిలాగే ప్రసంగం అనేది వినటానికి వచ్చి తన ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసుకుంటాడు. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది, మనం ఒక మాట ఎవరో ఏదో అన్నారని మనం అవమానపడ్డామని వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవటం, అలాగే వాళ్ళని ధిక్కరించకుండా ఉండటం, లేదా మనం బాధపడటం, ఇవన్నీ చేయకుండా అందులో మంచి మాత్రం తీసుకొని ఎందుకు ఇలా చేశారు, సరే ఇలా ఉండకూడదు, ఇలాంటివి మనం పాజిటివ్గా ఆలోచించామంటేనే మన జీవితంలో మనం ఒక మెట్టు ఎక్కినట్టేనండి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.